హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు ఇంకో కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చానండి. ఏం లేదండి, మా ఫ్రెండ్ మ్యారేజ్కి కొబ్బరి బొండాలు తయారు చేసే కార్యక్రమం అయితే ఒప్పుకున్నాను అనమాట. సో ఈ ఒప్పుకోవడం, బొండాలు ఎంత పని ఈజీగానే దొరికేస్తాయని అనుకున్నాను. అలాగే తయారు చేయడం ఎంత పని ఈజీగానే అయిపోతుంది కదా అని అనుకున్నాను. కాకపోతే మ్యారేజ్కి ముందు కొంచెం టైం అయితే ఉండాలన్నమాట. మనకి టైం లేనప్పుడు మనకి టెన్షన్ అనేది బాగా వచ్చేస్తుంది. సో మనం సరిగ్గా ఆలోచించలేమన్నమాట. కాకపోతే కొంచెం టైం ఉండాలి. మరీ పదిహేను ఇరవై రోజులు టైం తీసుకున్నాం అనుకోండి, మనం ఏదైతే బొండాలు తయారు చేస్తున్నామో ఆ బొండాలు పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మరీ ఎక్కువ టైం ఉండకూడదు. అలా అని మరీ రెండు రోజుల్లోనో లేకపోతే ఒక్క రోజులోనో బొండాన్ని తయారు చేసేస్తామంటే అవ్వదండి. చేయలేమని కాదు, ఒక్కరు అయితే తయారు చేయలేరు. బట్ కొంచెం హెల్ప్ తీసుకుంటే కనుక మీకు రెండు రోజుల్లో ఈజీగా తయారవుతుంది. నేను ఎక్కడ ఇబ్బంది పడ్డానంటే, బొండాలు చట్నీ ఉన్నాయి కదా, ఇవి తీయడం ఎంత పనిలే అని అనుకున్నాను. కాకపోతే తీసిన బొండాలు ముచ్చుకులు రాకపోవడం, బొండం బొండం సరిగ్గా ఉండకపోవడం, ఒకటి పెద్దది ఒకటి చిన్నది, ఇంకోటి పట్టుకోవడానికి సరిగ్గా లేకపోవడం, ఇలా చాలా రకాల సఫర్ అయ్యాను అనమాట. సఫర్ అవటం కాదు, బొండాల గురించే ఎస్పెషలీ నాకు రెండు రోజులు వేస్ట్ అయిపోయిందనమాట. వేస్ట్ అయినప్పటికీ కూడా కొంచెం లేత బొండాలే దొరికినాయి. దొరికినప్పటికీ ఒకటి కొంచెం చిన్నది, ఇంకొంచెం పెద్దది దొరికిందనమాట. సో మొత్తానికి ఫైనల్గా ఎలా అయితేనే బొండాలు దొరికినాయి. బొండాలు దొరకగానే నేను ముందుగా వినాయకుడికి నమస్కారం పెట్టుకుని ఈ పని దిగ్విజయంగా పూర్తవ్వాలి అని నమస్కారం చేసుకుని దీనికి పసుపు కుంకాలు కొంచెం అద్దానమాట అండి. ఏదైనా సరే మనం మంగళప్రదంగా పని పూర్తవ్వాలి అని అంటే మనం గణపతిని పూజించడము ముఖ్యమే. అలాగే పెళ్ళి వస్తువులు ఏవైనా తయారు చేసేటప్పుడు మనం దానికి తగ్గట్టుగా కాస్త పసుపు కుంకాన్ని అలంకరించి అప్పుడు నేనైతే ఈ పనిని ప్రారంభించాను అనమాట అండి. అయితే నేను బొండాలని డిఫరెంట్గా ఎప్పుడూ వేసినట్టుగా పెయింట్ కాకుండా బట్ నేను క్లాత్తో బొండాలు డిజైన్ చెయ్యాలి అని అనుకున్నాను అనమాట. సో దానికి తగ్గట్టుగా నేనైతే రెండు మెటీరియల్స్ తీసుకున్నాను. బట్ నాకేంటి అంటే ఈ వైట్ అయితే మనకి బాగా కనిపిస్తుంది అనేది నాకు నాకు అనిపించింది అనమాట. అంటే నేను ఏది డిజైన్ చేసినా వైట్ మీద అయితే బాగా హైలైట్ అవుతుంది అని అనుకున్నాను. కాకపోతే ఈ వైట్ పెట్టినప్పుడు ఏంటంటే బొండాము పైకి కనిపిస్తుంది అనమాట. సో దాంట్లో నుంచి బొండంకున్న గ్రీనిష్ అంతా పైకి కనిపిస్తుంది. నేనేంటంటే ఒక టూ లేయర్స్ వేద్దామని అనుకున్నాను అనమాట అండి. సో మనకి ఒక్క ఫైవ్ డేస్ ముందైతే నేను ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేశాను అనమాట అండి. సో ఏంటంటే ఫస్ట్ నేనైతే ఈ బొండాన్ని ఈ సైజుని బట్టి ఆ క్లాత్ తీసుకుని గ్లూ పెట్టి అంటించేద్దామని అనుకున్నాను. సో ఒకసారి ఈ క్లాత్ అంతా వెరిఫై చేసుకున్నాను. చూసుకుని నేనైతే గ్లూ పెట్టి అంటించడం స్టార్ట్ అయితే చేశాను అనమాట అండి. అంటించినప్పుడు నాకు ఏమైందంటే ఇది ఆరిపోయిన తర్వాత మనకి ఇదంతా నార్మల్ అయిపోతుందేమో అని అనుకున్నాను. బట్ నేను తీసుకున్న క్లాత్ అయితే మంచిదే, కాకపోతే కాన్సెప్ట్కి సూట్ అవ్వలేదన్నమాట. సూట్ అవ్వక అది నాకు ఇంకొక రోజు వేస్ట్ అయిపోయింది అనమాట అండి. ఎందుకంటే నేను అంటించిన గ్లూ అంతా కూడా ఒక మచ్చలా ఉండిపోయింది. అది నేనేమనుకున్నానంటే ఆరిన తర్వాత నార్మల్ అవుతుందని అనుకున్నాను. నార్మల్ అవ్వకపోయేసరికి నేనేం చేశాను, సో అది తీసేసి నేను శారీకి మన ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, సో ఆ ఫ్యాబ్రిక్ గ్లూతో అంటించడం స్టార్ట్ చేశాను అనమాట. అలా అంటించాను. తర్వాత మనం బ్యాంగిల్స్ తయారు చేసేటప్పుడు వాడే గ్లూ అంటించాను. సో రెండు గ్లూ అంటించినప్పటికీ కూడా మచ్చలు మచ్చల్లా ఉండిపోవడంతో నేను అసలు ఆ క్లాత్నే అవాయిడ్ చేయాల్సి వచ్చిందనమాట ఫైనల్గా. సో ఒక్కొక్కసారి మనకి ఏంటి అంటే మనకి నాలుగు రోజులు ఐదు రోజులు టైం ఉంది అని అనుకుంటాము. బట్ అక్కడ పని ఆ సిచ్యువేషన్ మనల్ని ఎలా డిమాండ్ చేస్తుందో మనమైతే కొన్ని కొన్ని ఊహించలేమన్నమాట. సో అలా నాకు బొండాలు దొరక బొండాలు ఎంత పని అనుకుంటే ఆ బొండాలు దొరకడం చాలా కష్టమైపోయినట్టు అయింది. అలాగే ఆ బొండాలని తయారు చేసేటప్పుడు నాకు చెప్పాలి అంటే ఒక త్రీ డేస్ వేస్ట్ అయిపోయినట్టు అయిపోయింది అనమాట అండి. సో ఫైనల్గా బొండాలు అయితే తయారు చేశాను. సో ఇలాంటి బొండాలు కూడా ఎవరికైనా కావాలి అన్నా కూడా నేను కస్టమైజేషన్ చేసి అయితే ఇస్తానండి. కొంచెం ఎవరైనా ఒక టెన్ డేస్ టైం ఉండేలాగా చూసి కనుక ఎవరైనా కానీ కావాలి అంటే కనుక నేను వాళ్ళకి నచ్చినట్లుగా అలాగే ఆ మ్యారేజ్ శారీకి తగ్గట్టుగా అయితే నేను డిజైన్ చేసిస్తానండి. సో ఫైనల్గా ఏమైందంటే నేను ముందు సెలెక్ట్ చేసుకున్న క్లాత్ అయితే రాంగ్ అనమాట. సో అది నాకు సెట్ అవ్వలేదు. సో నేను రెండోసారి సెలెక్ట్ చేసుకున్నది అయితే బాగా సెట్ అయిందనమాట అండి. సో నేను ఇదంతా కూడా ఆ బొండానికైతే పెట్టేశాను అనమాట. సో కిందన ఇంకా ఇది ఆరలేదు, బట్ ఈ క్లాత్ అయితే వర్కౌట్ అయింది. నాకు కొంచెం టైం కూడా దగ్గరకు వచ్చేసరికి టెన్షన్ కూడా ఎక్కువైపోతుంది అనమాట. అసలు ఏ మెటీరియల్ వేయాలి, ఎలా డిజైన్ చేయాలి, ఎందుకంటే నేను ఒక పర్టికులర్ ఐడియాతో అయితే నేను ఈ బొండాలు తయారు చేయడం స్టార్ట్ చేయలేదు. సో నేను ఎందుకు దీని మీద ఇంత నమ్మకంగా ఉన్నాను అంటే చేసేది నేను కస్టమైజేషన్ కాదు, బట్ నా ఫ్రెండ్కి నేను ఒక మంచి బొండాలు తయారు చేయాలి అనే ఒక ఉద్దేశంతో నేను చేస్తున్నాను కాబట్టి దీంట్లో ఒక ధైర్యంతో అయితే నేను తయారు చేసేస్తున్నాను అనమాట. సో నా ఐడియా ఎలా వస్తుంది, దీని అవుట్పుట్ ఏంటి అనేది లాస్ట్ వరకు నాకు కూడా తెలియదు అనమాట. బట్ కొంచెం రెగ్యులర్గా కాకుండా కొంచెం కాన్సెప్ట్ అనేది మార్చి అయితే ట్రై చేశాను అనమాట అండి. సో ఫైనల్గా అయితే ఈ బొండాలు ఇలా తయారు చేశాను. దీంట్లో ఇంకా లాస్ట్లో ఉన్న ట్విస్ట్ ఏంటి అంటే ఆ పేర్లు రాసేటప్పుడు అసలు ఏ ఒక్కటి సూట్ అవ్వలేదన్నమాట. ఆ పేర్ల దగ్గర నేనైతే మూడో నాలుగో మెటీరియల్ పెట్టి తీసి పెట్టి తీసానమాట. ఎందుకంటే ఈ బొండాలకి పేర్లు అనేవి హైలైట్ అవ్వడం చాలా కష్టమైందనమాట. సో సో ఫైనల్గా పేర్లు కూడా సెట్ అయిపోయినాయి అనమాట. నాకేంటంటే బొండాలకున్న ముచ్చుకులు కట్ చేయడం అసలు ఏ మాత్రం ఇష్టం లేదు. సో దానికి కూడా నేను ఆ ముచ్చుకు ఎలా ఉందో ఆ న్యాచురాలిటీ పోకుండా ఉండడం కోసం ఆ ముచ్చుకుని ముచ్చుకులాగే ఉంచి దానికి కొన్ని స్టోన్స్ అయితే ఇచ్చి డిజైన్ అయితే చేశాను అనమాట అండి. సో ఫైనల్గా అయితే నేను డిజైన్ చేసిన బొండాలు ఇలా వచ్చినాయి. నిజంగా ఈ బొండాలు చూస్తే అబ్బా నా బుర్ర కూడా పనిచేస్తుందిరా అని అనుకున్నాను. ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది ఇలా నేను ఒక వర్క్ చేసి. నాకు చూస్తే నాకే చాలా ఆనందం సంతోషం అని అనిపించింది అనమాట. ఈ ఫైనల్గా ఈ బొండాలకు వచ్చిన లుక్ అయితే చూసి. మొత్తానికైతే పెళ్ళి ముందు రోజైతే ఈ బొండాలు రెడీ అయినాయండి. ఇక్కడికైతే సో హ్యాపీ అనమాట. సో ఫైనల్ లుక్, దీనికి ఫైనల్గా నేను ఇచ్చిన టచ్అప్స్ చూసేయండి. మీలో ఎవరికైనా ఇలాంటి యూనిక్గా బొండాలు కావాలి అని అనుకుంటే కనుక మీరు అనుకున్న విధంగా మీకు కావాల్సిన విధంగా కూడా నేనైతే కస్టమైజేషన్ చేసేస్తానండి. సో ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుంటాను. మీ స్వీటీ అండి. మీకు ఈ బొండాలు నచ్చాయని అనుకుంటున్నానండి. మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా మెసేజ్ అయితే చేయండి. ఇప్పటికైతే ఇదే నా వీడియో అండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.